హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుగు ఫాంట్స్ని క్రోమ్ బ్రౌజర్ నుంచి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాం. స్క్రీన్ రికార్డింగ్ ఉంటుంది, జాగ్రత్తగా గమనించండి. మా వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
Telugu fonts కోసం ముందుగా మనం క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళాలి. క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి తెలుగు fonts అని టైప్ చేయాలి. తెలుగు fonts టైప్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసింది చూడండి, తెలుగు fonts download అని వచ్చింది. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత ఫస్ట్ ఇదే ఉంది చూడండి, తెలుగు fonts ఫ్రీ డౌన్లోడ్ అని. ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. తెలుగు fonts అని ఉంది కదా, పొట్టి శ్రీరాములు రెగ్యులర్ అని ఉంది కదా, ఇక్కడ గ్రీన్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి డౌన్లోడ్ అని వచ్చేస్తుంది. లోపల మన ఫైల్లోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ విధంగా కాకుండా ఇప్పుడు సెకండ్ ఆప్షన్ ఉంది కదా, సిలికాన్ ఆంధ్ర తెలుగు యూనిక్ కోడ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుందండి. గిడుగు, గురజాడ, సురవరం, ఎన్టీఆర్, మండలి, నాట్స్, శ్యామల రమణ, పొట్టి శ్రీరాములు, శ్రీకృష్ణదేవరాయ, పెద్దన్న, తిమ్మన, తెనాలి రామకృష్ణ. ఈ వీటిని డౌన్లోడ్ చేసుకోవాలంటే రైట్ సైడ్ బటన్లో మీకు టు డౌన్లోడ్ అని ఉంది కదా, ఇక్కడ ఇక్కడ దీన్ని ఇక్కడ క్లిక్ చేస్తే మీకు డౌన్లోడ్ అయిపోతుంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను. ఇది ఇది ఒకటి. మళ్ళీ నెక్స్ట్ ఇంకా మీకు వేరే కావాలంటే third option one fifty free Telugu fonts download ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే ఈ ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద ఉంది కదా డౌన్లోడ్ ఫ్రీ ఆరాధన తెలుగు fonts ఉంది కదా, వీటిపైన క్లిక్ చేయగానే ఇక్కడ క్లిక్ చేద్దాం. సపోజ్ అంజలి అని ఉంది, దీన్ని క్లిక్ చేస్తున్నా, యాడ్ వచ్చింది, చూస్తున్నా. ఇంకా ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ డౌన్లోడ్ బటన్ ఉంది కదా గ్రీన్ కలర్, ఇక్కడ డౌన్లోడ్ అని చేస్తే త్రీ సెకండ్స్ వెయిట్ చేసి మనకు డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయింది. మళ్ళీ మనకు వేరే fonts కావాలంటే బ్యాక్ వెళ్ళొద్దు, ఇక్కడ నెక్స్ట్ అంటే క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. మళ్ళీ ఇది కూడా కావాలనుకుంటే download one two three three seconds పైన డౌన్లోడ్ అయింది చూడండి, డౌన్లోడ్ అయిపోయింది ఇది.